అసలు ఆయన మీటింగ్ ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. మీటింగ్ ఏం మీటింగ్ ఇది? బాలాయపల్లి మండల సమావేశం. అక్కడ వచ్చి చేయాల్సిన పని ఏంటి? సంవత్సరం కాలం తర్వాత నీరు గురించి మాట్లాడతారు. ఆయన చేయని పని, చేయలేని పని. 5వ బ్రాంచ్ కెనాల్ కింద 179 చెరువులు ఉన్నాయి. 31,838 ఎకరాల ఆయకట్టు ఉంది వరి పండించేది. 72,000 ఇరిగేషన్ డ్రై అంటారు, అంటే వరి కాకుండా ఉంది. 72,000 ఎకరాలు అంటే దగ్గర దగ్గర 1,02,000 ఎకరాలు దీని కింద ఉంది. దీనిలో ఇప్పుడు ఎంతమంది సాగు చేసుకోవడానికి వద్దన్నా కూడా 6,000 ఎకరాలు వద్దని చెప్పినా కూడా చేసిందా ఆయకట్టు. ఒక క్యూసెక్ 100 ఎకరాలు అంటే 60 క్యూసెక్లు కావాలి. కానీ ఇంకా అదనంగా అంటే పిల్ఫరేజ్ అని, ఎవాపరేషన్ అని ఇవన్నీ పరిగణలో తీసుకొని నియర్లీ డబుల్ అమౌంట్ 100 నుంచి 120 క్యూసెక్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతన్నలకి నీళ్లు చేరాలి. నీరు కూడా ఎన్ని రోజులు కావాలి? ఇప్పుడు నుంచి పెడితే ఎంత 30-45 రోజులు కావాలి. సో అంతకాలం కంటిన్యూస్గా రిలీజ్ చేస్తూ పోవాలి. దాని ప్రకారం ప్లాన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇచ్చిన లెటర్లో 1 TMC అడిగాం. 10,000 క్యూసెక్లో ఒక TMC. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, మొత్తం ఆయనకే తెలిసినట్టు. 1 TMC వచ్చి సూళ్లూరుపేట, గూడూరు కూడా కన్సిడరేషన్ తీసుకొని స్వర్ణముఖి నదికి పోవాలా, అక్కడ కూడా అవసరం ఉంది అని. బ్రాంచ్ కెనాల్ ఉంది, దానికి వేరేగా 20 TMC, fourth బ్రాంచ్కి 30 TMC. So 150 to 180 TMC క్యూసెక్లు release చేస్తుంది. 20 cusec and 30 cusec sorry. అంటే రైతన్నలకి ఇబ్బంది లేకుండా ఉండే బాధ్యత మేము తీసుకున్నాం. మొదలైంది. అక్కడ ట్యాప్ తిప్పంగానే ఇక్కడ రాదు, టైం పడుతుంది, కానీ మొదలైంది. నువ్వు బాలాయపల్లికి వచ్చి ఏం చెప్పాలనుకున్నావు? రైతన్నలకి నువ్వు ఎలా ఆదుకుంటున్నావు? వరదలు వచ్చినప్పుడు రాలా. దీనిలో ఇంకో మాట కూడా అన్నది, అసలు మనం 1 TMC అడగడానికి అడుక్కోవడానికి అవసరం ఏముంది? ఐఏబి మీటింగ్లో మనం డిమాండ్ చేసి ఉండొచ్చు అని. అప్పుడు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టలేదు అన్నారు. ప్రజాప్రతినిధులు అధికారులు మనం అసలు గట్టిగా అప్పుడే రైట్ఫుల్గా అడుగు ఉండాలి. ఎవరండి ప్రజాప్రతినిధి? ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అన్నాడు. ఎవరు ప్రజాప్రతినిధి? నేనే కదా, వెంకటగిరి ఎమ్మెల్యే అంటున్నాడు కదా, మరి ఆయనే కదా. అంటే ఎవరిని మభ్య పెట్టాలనుకుంటున్నాడు, ఎవరిని మాయ మాటలు చెప్పాలనుకుంటున్నాడు? సరే, జనానికి తెలియదు అనుకుందాం. ఐఏబి ఎప్పుడు జరిగింది? ఆ మీటింగ్ ఎవరు అటెండ్ అయ్యారు? ప్రజాప్రతినిధిగా రామనారాయణ రెడ్డి గారే అటెండ్ అయ్యారు. చెప్పాడు, ఏమన్నాడు? అసలు అడుక్కోవాల్సిన అవసరం ఏంది? ఐఏబిలో ప్రజాప్రతినిధి గట్టిగా పోరాడి అధికారులు రైట్ రాయల్గా 2 TMC 3 TMC అన్నాడు, అవునా కదా? మరి ఆ రోజు అటెండ్ అయింది ఈయనే, మర్చిపోయాడేమో.
లేకపోతే ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలకు మరి నువ్వు ఎందుకు అడగలేదు ఆ రోజు మాకు 2 టీఎంసీ కావాలని? ఒకవేళ అడిగానని చెప్తాడేమో, ఆ వీడియో కూడా ఉంది. గంట 15 నిమిషాలు మాట్లాడాడు, ఊరు మొత్తం వ్యవహారాలన్నీ మాట్లాడాడు. ఎక్కడ కూడా వెంకటగిరి ప్రజలకు మాకు నీరు కావాలి, మా రైట్ ఇది, మేము పోరాడి ఆన్ రికార్డ్ పెడుతున్నానని కూడా చెప్పాలి. ఆయన అడిగి గవర్నమెంట్ ఇవ్వకపోతే ఒక రకం, అడగలేదు. వెంకటగిరి ప్రజల కోసం ఏమీ అడగలే. ఇప్పుడు వచ్చి ఏం చెప్తాడు? ప్రజాప్రతినిధి అధికారులు అడిగుంటే మనకు వచ్చిండేది కదా, ఇప్పుడు అడుక్కోవడం దేనికి? ఇప్పుడు కూడా ఇలా రైతన్నుల అవసరాలు గుర్తించి ముఖ్యమంత్రి గారికి పోయి వెళ్ళి ఐఏబీలో మీరు పెట్టలేదు కాబట్టి ఆయన్ని ఒప్పించి, ప్రజల కష్టాలు తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. మీరేం చేస్తాము అసలు దేనికి వచ్చారు? ఓ పెద్ద కథ చెప్పుకుంటా వచ్చారు. మొన్న ఆయన చెప్పిన దానికి నిరాహార దీక్ష చేస్తారంటే అవసరం లేదు అని అంటే ఇక్కడ మీరు అడుక్కోవాల్సిన అవసరం లేదన్నారు. గంట పైన మీ స్పీచ్లో ఒక్క మాట కూడా వెంకటగిరికి మా రైట్గా ఇంత నీళ్ళు ఇవ్వాలి అని ఒక మాట అనలేదు. ప్రజల సమస్యలు పట్టించుకోవాలి, ప్రజల గురించి ఏం అడగల. ఇప్పుడు మా పెద్ద డైలాగ్ కొడుతున్నారు. ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు రెండో క్రాప్ కూడా నీళ్ళు ఇచ్చింది, ఎప్పుడు జరగలే. 2 సంవత్సరాలు కంటిన్యూస్గా మొత్తం. ఈ సంవత్సరం కొంచెం తగ్గింది కనుకే అడగాల్సి వచ్చింది. ప్రజల కష్టాలు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి దాన్ని రిలీజ్ చేయమని ఆర్డర్ ఇవ్వటం, నీళ్లు రిలీజ్ అయింది. పారడానికి టైం పడుతుంది. అందరికీ ఎవరికీ నష్టం కలగకుండా నేలను నమ్ముకున్నవాడు ఎవరూ నష్టపోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ సంతోషంగా ఉంటారు.